వీళ్ళు ఎలా ఉందంటే ఇంత దౌర్జన్యంగా ఉంటుందా? నైట్ 2 o'clockకి పనిచేస్తారండి ఎవరన్నా? మళ్ళీ ప్రూఫ్ చూపిస్తాం. నైట్ 2 o'clock వచ్చి పనిచేస్తున్నారు. హైడ్రా వాళ్ళ డిఆర్ఎఫ్ స్టాఫ్ పోలీసు వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని ఏదేదో క్రిమినల్ ఎత్తుకెళ్ళిపోయారు. అంటే ఏంటి అర్థము? అంటే ఎవరు చేస్తారు నైట్ 2 o'clockకి? ల్యాండ్ గ్రాబర్స్ దొంగలో చేస్తారు నైట్ 2 o'clock. వీళ్ళు చేసే పరిస్థితి ఏంటి? ఉట్టి కోర్టు ఏం చెప్పింది? చెరువులో ఉన్న డెబ్రిస్ ఎక్కువ ఉంటే చెరువులో ఉంటుంది, చెరువులో తీయమంది. చెరువులో డెబ్రిస్ వదిలేసి మా ల్యాండ్ మీద వచ్చి తోకుండా వెళ్ళిపోతున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉంటారు. మరి మీకు అన్యాయం జరిగిందని మీరు అంతా కూడా మొరబెట్టుకుంటే మీ అందరిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో బంధించడం, రాత్రి వరకు ఉంచుకోవడం ఎట్లా చూస్తారు ఇది?
ఇది కోర్టు క్లియర్గా చెప్పింది, కోర్టులో కేసు ఉంది, స్టేటస్ కో మెయింటైన్ చేయమంది. ఏమని? ఉన్నది ఉన్నట్టుగా పెట్టండి, మీరు చేయొద్దు ఏమి పని, అక్కడ వాళ్ళు చేయొద్దు అంది. వాళ్ళకి ఏమంది కోర్టు? వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే సరే చెరువులో పని చేసుకోమంది. చెరువు ఎక్కడో ఉంటే మా ప్లాట్లో వచ్చేసి పని చేసుకుంటా వాళ్ళు మా ప్లాట్లో వచ్చి మేము రానియపోతే, అంటే మా ప్లాట్లో మేము ఆగితే మా మీద క్రిమినల్ ఎత్తుకెళ్ళిపోయారు. ఎత్తుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి, పోలీస్ స్టేషన్లో పొద్దున్న తీసుకెళ్తారు మమ్మల్ని 11, 11:30కి తీసుకెళ్ళి సాయంత్రం వరకు ఆపుతారు ఈ పని అయ్యే వరకు. ఈ మధ్యలో ఏం చేస్తారు, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఆపి పని చేసేసుకుంటారు. మేము అడిగితే ఏమో సరే తీసుకెళ్ళారు కదా, కేసు బుక్ చేశారా? కేసు బుక్ చేయరు. ఎందుకు? కోర్టులో స్టే ఉంది ఆల్రెడీ. వీళ్ళు ఎలా ఉందంటే ఇంత దౌర్జన్యంగా ఉంటుందా? నైట్ 2 o'clockకి పని చేస్తారండి ఎవరన్నా? మళ్ళీ ప్రూఫ్ చూపిస్తాం. నైట్ 2 o'clock వచ్చి పని చేస్తున్నారు. అంటే ఏంటి అర్థము? అంటే ఎవరు చేస్తారు నైట్ 2 o'clockకి? ల్యాండ్ గ్రాబర్స్ దొంగలో చేస్తారు నైట్ 2 o'clockకి. వీళ్ళు చేసే పరిస్థితి ఏంటి? నైట్ 2 o'clockకి పని చేస్తారా మీరు బండ్లు జేసీబీలో పెట్టుకొని? మేము ఆబ్జెక్ట్ చేస్తే అంటే ఏమో మమ్మల్ని తీసుకొని పొజిషన్లో పెడతారు. కోర్టు చెప్పింది కదా, మీకు కాదు, మాకు కోర్టు చెప్పింది ఏమని? స్టేటస్ కో మెయింటైన్ చేయండి, యాజ్ యూజువల్ పెట్టండి. ఉట్టి కోర్టు ఏం చెప్పింది? చెరువులో ఉన్న డెబ్రిస్ ఎక్కువ ఉంటే చెరువులో ఉంటుంది, చెరువులో తీయమంది. చెరువులో డెబ్రిస్ వదిలేసి మా ల్యాండ్ మీద వచ్చి తోకుండా వెళ్ళిపోతున్నారు. అంటే యాక్చువల్ మా మొత్తం చెరువులో దూరం ఉంటే మా ల్యాండ్ని చెరువులో కలిపేస్తున్నారు. తవ్వేసి they want to mix our plots into the pond. అంటే అలా యాక్చువల్ మా ప్లాట్ షేప్ని మార్చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు వచ్చి రండి చూడండి, గుంతలు తవ్విస్తున్నారు, మీకు ప్రూఫ్ చూపిస్తాం.
అంటే ఇలా చేయడం వల్ల హైడ్రా అధికారులకు వచ్చేటువంటి లాభం ఏమై ఉంటుంది అంటారు మీరు?
ఇప్పుడు అది మాకు తెలియదు, అది వాళ్ళకున్న స్వార్థం ఏంటి, ఆ లోపల వచ్చే లాభం ఏంటో మాకు తెలియదు. ఏమైనా అంటే నేను గవర్నమెంట్కి ఇంత ల్యాండ్ అప్పచెప్పాను, ఇంత ల్యాండ్ అప్పచెప్పాను అంటే మా దగ్గర దౌర్జన్యంగా లాక్కొని అప్పచెప్పటం మా గవర్నమెంట్కి. మరి పట్టాస్ ఉన్నాయి కదా, అవన్నీ ఉన్నాయి కదా, కోర్టులో కేసు నడుస్తుంది కదా, కేసు ఆర్డర్ వచ్చిందా? రాలేదు. కేసులో స్టే ఇచ్చింది, స్టాటస్ కో మెయింటైన్ చేస్తున్నారు మీరు. మళ్ళీ మేము అది అడిగితే మమ్మల్ని అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఎవరు చెప్పుకోవాలి మేము?
అంటే కోర్టు ఆర్డర్స్ను కూడా ధిక్కరిస్తున్నారా?
ధిక్కరిస్తున్నారు సార్, క్లియర్గా అదే అంటున్నాం కదా, కోర్టు ఆర్డర్ ధిక్కరిస్తున్నారు క్లియర్గా. Court order status quo maintain చేయమంది.
యాండి, ఆయన ఏమన్నా ల్యాండ్ గ్రాబర్ అంటారా? మాస్టర్ ఆయన. ఆయన ల్యాండ్
ఇప్పుడు ల్యాండ్ గ్రాబర్స్ ఎవరండి? మేమా వాళ్ళ? ల్యాండ్ గ్రాబర్స్ ఎవరు చెప్పండి? నైట్ 2 o'clock వచ్చి చేసే పనులు ల్యాండ్ గ్రాబర్స్ మేమా వాళ్ళ? మీరు చెప్పొచ్చు కదా, పబ్లిక్ అడుగుతాం, రోడ్డు పోయి పబ్లిక్ అడుగుతాం, ల్యాండ్ గ్రాబర్స్ వాళ్ళ మేమా? మమ్మల్ని మా ల్యాండ్ మీద మేము మా ప్లాట్ మీద ఉంటే, మేము కొనుక్కున్న ప్లాట్లు ఉంటే మమ్మల్ని ఎత్తుకోపోతున్నారండి. ఎత్తుకుపోయి ప్లాట్లో పెట్టేసి అడ్డంగా మనుషులను పెట్టేసి పని చేసుకుంటున్నారు వాళ్ళు. మరి ఇంత దౌర్జన్యమా? మేము ఎవరు చెప్పుకోవాలి? గవర్నమెంట్ ఎలా ఉంటే ఎవరు చెప్పుకోవాలి? కోర్టు వినరు, ఎవరికి వినరా మీరుగా?
అంటే వన్ టైం అంటే వన్ సైడ్ అనమాట. మీరు అంతా వన్ సైడ్. హైడ్రా చెప్పింది రూలు, మేము ఇంకా వెళ్ళిపోవాలి ఎక్కడికో.
ఇప్పుడు అక్కడ ఇండ్లు కూలగొడుతున్నారా లేకపోతే వేరే ఏమన్నా
ఇల్లు కూడడం అయిపోయింది, 5 ఫ్లోర్స్ బిల్డింగ్ పలగొట్టేశారు, ఒక రౌండ్ అయిపోయింది. ఇప్పుడు మొట్టి తోవేస్తున్నారు, మొత్తము తోవేసి ఏదో ప్రూవ్ చేస్తున్నారు వాళ్ళు అనవసరంగా. ఆ పైగా చెరువు ఉన్నదేమో సర్వే నెంబర్ 30, మేము ఉన్నదేమో 12 13 సర్వే నెంబర్, దానికి సంబంధం లేదు.
అంటే వాళ్ళు చెప్తున్నట్టు మరి మీరు ఏమైనా అక్రమంగా తీసుకున్నారా లేకపోతే?
ప్రూవ్ చేయండి సార్, అక్రమంగా ఉంటే కోర్టులో ప్రూవ్ చేయండి సార్, వదిలేస్తాం మేము. మేము కోర్టులో కేసు ఉండక ఎందుకు ఈ దౌర్జన్యం? కోర్టులో పెట్టాము కదా, డాక్యుమెంట్ ఇచ్చాం కదా, మీరు ఇవ్వండి డాక్యుమెంట్స్. కోర్టు చెప్తే ఆర్డర్ ఫాలో అవుదాం మేము, కోర్టు ఆర్డర్ మీరు ఫాలో, మేము ఫాలో అవుతాము. చెప్పండి ఎలా ఫాలో అవుదాము? కోర్టుకి వినరంటే ఎవరికి వినరంటే ఏంటి? కోర్టు చెప్పింది కదా మీకు క్లియర్గా, ఆగండి, స్టేటస్ కో మెయింటైన్ చేయండి, యాజ్ యూజువల్ పెట్టండి, ఉట్టి చెరువులో చేసుకోండి పని అని చెప్పింది. వాళ్ళు చెరువులో చేసుకుంటా అని చెప్పి కోర్టులో చెప్పి ఇక్కడ వచ్చి ల్యాండ్ మీద పని చేసేసుకుంటున్నారు. ఇది ఎలా ఇప్పుడు మాకు న్యాయం ఎలా జరగాలి?
హైడ్రా కమిషనర్ కూడా ranganath కూడా అనేక సార్లు చెప్పిండు, మేము నివాస ప్రాంతాలను కూలగొట్టాం, కేవలం అక్రమాలు ఉన్నటువంటి ప్రాంతాలను మాత్రం కూల్స్తాం అంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
రైట్. ఆయన ఒక మాట అన్నారు, డ్రాఫ్ట్ లేఅవుట్ మేము వేరే అన్నిటికీ డ్రాఫ్ట్ లేఅవుట్ అయింది, ఫైనల్ లేఅవుట్ కాలేదు, మాది కూడా డ్రాఫ్ట్ లేఅవుట్ అయింది, మాకు సర్వే పెండింగ్ ఉంది, సర్వే పెండింగ్ ఉంది, డ్రాఫ్ట్ FTL అయ్యింది, ఫైనల్ FTL కాలేదు, సర్వే పెండింగ్ ఉంది, సర్వే రిపోర్ట్స్ రాలేదు. సర్వే రిపోర్ట్ రాకుండా మీరు ఎలా చేస్తారు ఏ పని? రెవెన్యూ డిపార్ట్మెంట్కి కోర్టు క్లియర్గా చెప్పింది సర్వే చేయమని, చేశారు, అది పెట్టారా రిపోర్టు? సబ్మిట్ చేశారా? ఇంకా సబ్మిట్ చేయలేదు. మీరు ఎలా చేస్తున్నారు సబ్మిట్ చేయకముందు? మీరు చేయడానికి అంటే you shows, మేము ఒప్పుకుంటాం, we'll support you man, when is correct we'll support. మీరు ప్రూవ్ చేసి తీసేసుకోండి బ్రో, మేము కాదనట్లేదు. ప్రూవ్ చేయరంట. మాకు మేము హైడ్రాకి వెళ్ళి మాట్లాడితే ఏమంటున్నారు, మీకు మేము ల్యాండ్ టు ల్యాండ్ ఇస్తాము, లేదంటే దానికి టీడీఆర్ కట్టిస్తామంటున్నారు. అంటే కరెక్ట్ ఉంటే కదా, మేము ఆక్రమిస్తే ఎందుకంటారు ఆ మాట? ఒకవేళ మేము ఆక్రమదారులు అనుకో, ఆయన ఎందుకు కట్టిస్తా అంటే డబ్బులు ఎందుకు టీడీఆర్ చెప్పండి, ఈ పాయింట్ అడగండి.
అవును
మీకు కావాలంటే ల్యాండ్ అడగడు.
ఎవరు అడగట్లేదు.
అవును.
మేము కరెక్ట్ ఉంటే, మేము తప్పు ఉంటే ఎందుకు కట్టిస్తారు? మీకు కబ్జా కొట్టిన ల్యాండ్కి ఇస్తారా? గవర్నమెంట్ ఇవ్వరు కదా. అంటే దానికి క్లియర్ ఉంది ఏమని, మా పట్టా ల్యాండ్స్ మాకు టీడీఆర్లు ఇస్తా అంటున్నారు, లేదంటే ల్యాండ్కు ల్యాండ్ ఇస్తా అంటున్నారు. అంటే మా ల్యాండ్ కరెక్ట్ ఉన్నట్టే కదా.
మేము అడిగింది కూడా అదే ల్యాండ్.
ఇప్పుడు హైడ్రా అధికారుల వల్ల ఇంత 80 మంది కుటుంబాలు మొత్తం కూడా రోడ్ల మీద పడే పరిస్థితులు నెలకొన్నాయి. మరి ప్రభుత్వం ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు ఈ అంశం మీద?
ఇప్పుడు ప్రభుత్వమే వాళ్ళందరూ వన్ సైడ్ అయితే మేము చేయాలి చెప్పండి? అదే సీఎం గారు ముందు ఆయన ప్రభుత్వం లేనప్పుడు వచ్చి మీకు అన్యాయం జరిగింది, అక్కడ అలా విల్లాస్ కట్టేసుకుంటున్నారు అనే చెప్పారు.
ఏమండి,
ఇప్పుడు అవన్నీ తెలిసినప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినట్టు? ఆయన నోటీస్లో మొత్తం ఉంది.
revanth reddy గారే కదని చెప్పారు.
మీరు రేవంత్ రెడ్డి దృష్టికి ఏమైనా తీసుకెళ్లే ప్రయత్నం చేసిర్రా?
చేసాం సార్, అన్ని ప్రెస్ మీట్ తెచ్చాము, అందరికి పెట్టాము, చెప్పాము, అక్కడ ఏమీ లేదు. అందరికి రీచ్ అవ్వాలంటే తెలుసు కదా, మాలాంటి చిన్న బోటోళ్ళకి పని అవుతుందా? అక్కడ రీచ్ అవ్వాలంటే అక్కడ పెద్ద బిగ్ షాక్స్ కావాలి వాళ్ళకి, వాళ్ళకంతా పొలిటికల్ వాళ్ళు కావాలి. మాకు ఎవరున్నారు సపోర్టు? ఎవరు లేరు. ఆ సపోర్ట్ ఉంటే మేము ఎందుకు మాకు ఈ దారి వస్తుంది?
సరే, రేవంత్ రెడ్డి దగ్గరికి అయితే వెళ్ళలేరు, ఆయన బిజీలో ఉంటాడు. ప్రజాభవన్లో ఇతర మంత్రులు కావచ్చు,
అది కూడా ఉంది.
అందరికి ఇచ్చాము, ప్రజాభవన్ ఇచ్చాము, అన్నింటిలో ఇచ్చాము, అందరు రిప్రజెంట్ చేసాము. మా లోకల్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, పర్సనల్గా వచ్చి చెప్పారు, బాబు వీళ్ళు లేరు అని చెప్పి అలా పాయింట్ చూపించారు, ఇది FTL అని చెప్పి. అవన్నీ పట్టించుకోకుండా వన్ సైడ్ చేసుకుంటున్నారు. ఆ విల్లాస్ని కాపాడడానికి మమ్మల్ని ముంచుతున్నారు.
విల్లాస్ కట్టేసుకున్నారు ఇల్లీగల్గా, వాళ్ళని కాపాడడానికి మమ్మల్ని ముంచుతున్నారు. విల్లాస్ వాళ్ళు వచ్చింది ఎప్పుడు? మొన్న. మేమున్నది ఎప్పుడు? మా డాక్యుమెంట్ 954 విల్లా డాక్యుమెంట్ వచ్చింది ఎప్పుడు? మా అంటే 2020-25లో. మా 1954 డాక్యుమెంట్ పోతుందంట, 2025లో వచ్చిన వాళ్ళకి చేస్తారంట. వాళ్ళు డబ్బులు ఇచ్చేసి బాగా పర్మిషన్ తెచ్చుకున్నారు.
అంటే విల్లాల కోసమే ఏదైతే చెరువు ల్యాండ్స్ జరుపుతున్నారు.
100% 100% చెరువు యాక్చువల్ మార్చేశారు, చెరువు షేపే మార్చేశారు. వర్టికల్ ఉన్న చెరువుని హారిజాంటల్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి ఎఫ్టీఎల్ రావాలి కదా, అక్కడ వెళ్తే వాళ్ళు ఊరుకోరు, డబ్బులు ఇచ్చేశారు, మాకు చేయలేరు. హారిజాంటల్ ఉన్న చెరువుని వర్టికల్ చేశారు. చెప్పండి ఇప్పుడు ఎక్కడ న్యాయం వెళ్ళాలి? ఒకవేళ మేము తప్పేమనుకున్నాము, మీరు ఎందుకు ఇస్తానారండి మాకు? టీడీఆర్ ఎందుకు ఇస్తా అన్నారు? మాకు ల్యాండ్ టు ల్యాండ్ ఎందుకు ఇస్తా అన్నారు? ఈ పాయింట్ అడగొచ్చు కదా. ఇప్పుడు ఏమైనా గ్రాప్ తీసిస్తారా? ఇప్పుడు కబ్జా ల్యాండ్ ఇస్తారా? ఇవ్వరు కదా గవర్నమెంట్. అంటే క్లియర్ కదా, మా పట్టా ల్యాండ్స్ క్లియర్ ల్యాండ్స్ ఒప్పుకున్నట్టే కదా. ఒప్పుకుంటున్నారు ఒకవైపు, ఇంకోవైపు కబ్జా కొడుతున్నారు. చెప్పండి మీరు ఎక్కడ న్యాయంకి మేము
లేఅవుట్ పర్మిషన్లు లేకపోతే పట్టాలు అవన్నీ మీకు అన్నీ ఉన్నాయా డాక్యుమెంట్స్?
అన్నీ ఉన్నాయి సార్. అరే యుఎల్సీ ఎల్ఆర్ఎస్ ఇచ్చారు మొన్న మొన్న జిహెచ్ఎంసీ వీళ్ళకి ఇచ్చింది మెయింటైన్ చేయమని. జిహెచ్ఎంసీ మా మెంబర్స్కి నోటీస్ ఇచ్చింది ట్యాక్స్ కట్టమని. జిహెచ్ఎంసీ ట్యాక్స్ కట్టమని నోటీస్ ఇచ్చింది. అంటే అర్థం ఏంటి? జిహెచ్ఎంసీ అండరే కదా హైడ్రా జిహెచ్ఎం చెప్తే వినింది కదా హైడ్రా. ఇప్పుడు హైడ్రా ఒక రూలు, జిహెచ్ఎంసీ ఒక రూలా?
అంటే ఇంకొక విషయం కూడా ప్రస్తావనకు వస్తుంది, సున్నం చెరువులో చాలా వరకు కూడా ఏదైతే ఇన్సోషల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని కూడా అంటున్నారు అక్కడ.
ఇన్స్ట్రక్షన్ ఏం యాక్టివిటీ జరిగినాయి చెప్పండి, ఏం చెప్పండి? అక్కడ ఉట్టి వాటర్ ట్యాంకులు పెట్టుకుంటున్నారు, అవి తీపిచ్చేసాం అన్నీ. ఉట్టి వాటర్ ట్యాంకులు పెట్టుకున్నారు పాపం వాళ్ళు, మొత్తం వాటర్ ట్యాంకులు తీపిచ్చేసాం. ఇంకా ఇల్లు యాక్టివ్ ఏం చెప్తున్నారు? అక్కడ ఉండడానికి ఇల్లు యాక్టివ్ చేయడానికి ఏం ఛాన్స్ ఉంది బ్రదర్? అక్కడ ఏం ఛాన్స్ ఉంది? ఏం చేయగలుగుతారు చెరువులో? ఆ చెరువులో ఏం చేయగలుగుతారు? ఆ చెరువు మొత్తం డ్రైనేజ్ వాటర్, చెరువు కాదు అది, అది drainage water.
Drainage water.
It is not a cheruvu, it is a drainage water.